హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కానీ బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసానండి. ఇప్పుడు వాళ్ళకి అంటే ఉదయాన్నే అయితే ఏమైతే నేను చేయలేదు, ఏమంటే కూర అయితే ఏమీ చేయలేదండి క్యారియర్ పెట్టడానికి. వాళ్ళ కోసం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలమ్మా అని అడిగారు, అందుకోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి పంపించాను. ఇప్పుడు మా కోసము వడలు అనేవి మసాలా వడలు చేశానండి. వాటితో వడల పులుసు అనేది ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. నాకు వచ్చిన స్టైల్లో, నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే మా ఊర్లో ఏ విధంగా చేసుకుంటారో అన్నదైతే చూపిస్తున్నాను. మీరందరు కానీ చూసేయండి ఎలా చేస్తున్నాను అనేది. ఒక్కసారి మీరు కానీ ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉన్నది కామెంట్ చేయండి. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి మసాలా వడల పులుసు అనేది. నేనైతే చాలా రోజులు అయింది ఇవి తిని. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఈ వడలు అయితే చేశానండి. అవి కొన్ని మిగిలాయి, వాటిని సాయంకాలం దాకా అలా పెట్టిపోతే ఎండిపోతాయి ఎందుకులే అని చెప్పి ఇంకా వాళ్ళు ఎలాగో ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగారు కదా అని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే వాళ్ళకి చేసి ఇచ్చాను. ఇప్పుడైతే ఈ వడల పులుసు అనేది ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం.
కొద్దిగా వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్లో టమాటాలు, ఎర్రగడ్డలు అయితే ముందు వాటిని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నానండి. కరివేపాకు వీటిని.
ఇప్పుడు మన టమోటాలు ఉన్నాయి కదా, ఈ టమోటాలు అయితే కట్ చేసుకుందామండి. వీటిని చాలా సన్నగా కట్ చేస్తాను, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోతాయి. టమోటాలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా సన్న సన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కానీ కడిగేసి పెట్టుకున్నానండి. ఈ కూరలోకి ఎక్కువగా ఏం అవసరం అవుతాయంటే ఆనియన్స్, టమోటాలేనండి. అంటే ఆనియన్స్ ఎక్కువ పడతాయి, కానీ ఇప్పుడు ఆనియన్స్ రేట్ ఎక్కువ ఉందండి. 46 దాకా ఉంది కేజీ. అందుకోసము ఈ ఎర్రగడ్డలు అనేవి నేను తక్కువ తీసుకున్నాను. పిల్లలు కానీ ఎర్రగడ్డలు వేసినా కానీ తీసేస్తారండి. కానీ ఈ కూరలో మన గ్రేవీ అనేది ఈ ఆనియన్ అదే ఈ ఎర్రగడ్డలు మాత్రమేను. అందుకోసం అయితే నేను 3 ఎర్రగడ్డలు మాత్రమే తీసుకున్నా. మరీ రేట్ ఎక్కువ ఉంది, మళ్ళీ మా ఆయన కానీ చూసాడు అనుకో తిడతాడని చెప్పి 3 ఎర్రగడ్డలు మాత్రమే చాప్ చేస్తున్నాను. చూడండి, ఇవైతే కట్ చేసి పెట్టేశాను. ఆనియన్స్, టమోటా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. కరివేపాకు, ఈ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనకి కర్రీ అనేది తయారైపోతుంది. డైలీ ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళని ఏడిపించేది అంటే ఈ ఆనియన్ మాత్రమేనండి. ప్రతిరోజు ఏడుస్తారు ఈ ఆనియన్ కట్ చేసేటప్పుడు, ప్రతి ఒక్కరు ఏడవలసిందేను. ఏ కారణం లేకపోయినా ఈ ఆనియన్ మాత్రం ఏడిపించేస్తుంది అందరినీ, ఆడవాళ్ళని మాత్రము. చూడండి, ఇప్పుడు ఇవి అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనము కూర అయితే రెడీ చేసుకుందామని నేను వడలు కానీ చేసి పెట్టేశాను, అవి కానీ చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను. కూర చేసుకునే గిన్నెలో మాత్రమేనండి నేను ఇదైతే చేస్తూ ఉన్నాను. నేను ఆయిల్ అయితే చూడండి కొంచెము లైట్ ఆయిల్ అయితే వేస్తాను, ఎక్కువ వేయను నేను. ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి అందుకోసము ఆయిల్ అనేది చాలా తక్కువ వాడతానండి.
కొద్దిగా మెంతులు అయితే వేస్తున్నాను. కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడాయి కదా. ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ అయితే ఇందులో వేసేస్తున్నాము. ఆనియన్ వేసేసి కలుపుతున్నాను. ఈ ఆనియన్ అనేది కొంచెము ఎర్రగా అయితే రావాలండి మనకి. వాడాలి కొద్దిగా. సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ అనేది రావాలి కదా. మనము ఎప్పుడైతే హైలో పెడతామో అది తొందరగా అయితే ఆనియన్ అనేది కుక్ అవుతుంది, కానీ అవి మాత్రము వేగవన్నమాట. అందుకోసం సిమ్లో పెట్టయితే చేస్తున్నానండి. ఏమనుకోవద్దు, వీడియో తీయడానికి నాకు ఎవ్వరు లేరు కాబట్టి నా దగ్గర ట్రైపాడ్ కానీ పెద్దది లేదండి. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా కాబట్టి నేను సక్సెస్ అయిన తర్వాత తీసుకుందామని చెప్పి నేనైతే తీసుకోలేదు ఇంకాను. అందువల్ల చిన్నది మామూలుగా నేనే షూట్ చేసుకొని నేను తీయాల్సి వస్తుంది. అందువల్ల ఫేస్ చూపిస్తూ మాట్లాడలేకపోతున్నాను. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూస్తూ ఉండండి. చూడండి, ఆనియన్ అనేది బాగా మగ్గిపోయింది కదా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనము ఈ కరివేపాకు అనేది వేసుకున్నాము. కరివేపాకు అయితే వేసుకున్నామండి. ఆనియన్ వేగేటప్పుడు కానైతే మంచి స్మెల్ అయితే వచ్చిందండి, చాలా మంచి వాసన వచ్చింది ఆనియన్లో. ఇందులోకి అల్లం పేస్ట్ అవేమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వడల పులుసు అనేది చేసుకుంటున్నాము. మామూలుగా ఈ మసాలా వడల్ని తీగూరలాగా చేసుకుంటారు, అప్పుడైతే మనం వేసుకోవచ్చు అల్లం పేస్ట్ అనేది. ఇప్పుడు మనం పులుసు చేసుకుంటున్నాము కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా మంచిగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడు మనము ఈ టమోటాలు ఏవైతే ఉన్నాయో ఇవి కానీ వేసేసుకున్నాము. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎవరికైనా సరే బ్యాచిలర్స్ కానీ చేసుకోవచ్చు. కాకుంటే వడలు మాత్రం చేసుకోవాలి. వడలు బయట అయినా దొరుకుతాయి కదండి. ఈ టమోటాలో వచ్చిన వాటర్ కానీ నేను ఇందులోనే వేసేస్తున్నాను.
వడలు ఒక 10 రూపాయలకి కానీ బయట కానీ తెచ్చుకున్నాం అనుకో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఈ మసాలా వడలు అంటే ఏమి లేదు, నేను వడలు ఎలా చేయాలని చూపించలేదు కదా. పచ్చెనగపప్పుని నానబెట్టుకొని అందులో గ్రైండ్ చేసుకునేటప్పుడు చెక్క, మొగ్గ, అల్లము, ఎర్రగడ్డ వేసి గ్రైండ్ చేసుకుని కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత మామూలు మనం వడలు ఎలా వేసుకుంటామో అలా అయితే వేసుకోవాలి అండి. అలా వేసుకొని చిన్న చిన్నవిగా వేసుకోవాలి, ఎందుకంటే పెద్ద వేస్తే మనము ఈ కూరలో వేయగానే వడ అనేది బాగా గ్రేవీ అంతా వడక పట్టేసి అది ఎక్కువగా పెద్దదిగా అంటే ఉబ్బుతుందండి. అందువల్ల మనము చిన్న చిన్న వడలే వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకి టమోటా అనేది తొందరగా కుక్ అయిపోతుంది. మంచి కలర్ వచ్చిందండి. ఆనియన్, టమోటో, కరివేపాకు వేసుకొని ఒక 5 మినిట్స్ కానీ పర్లేదండి. టమోటా ఎంతసేపు కుక్ అవుతుంది, ఒక 2-3 మినిట్స్లో అయితే కుక్ అయిపోతుంది. 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చూద్దాము. ఆ తర్వాత చింతపండు నీళ్ళు అనేటివి వేసుకుందాము. మన టమోటాలన్నీ మంచిగా కుక్ అయిపోయాయి చూడండి. ఒకవేళ టమోటా కొంచెం గట్టిగా ఉన్నా ఇలా ప్రెస్ చేస్తే చాలండి, గంటితోనూ మొత్తం మెత్తగా అయితే అయిపోతుంది. ఈ విధంగా చూడండి ఎట్లా వచ్చిందో, ఇటైతే రావాలి. ఇప్పుడు మనము ఇవి చింతపండు నీళ్ళు, చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు నీళ్ళు ఇవైతే వేసేద్దాము. పసుపు అనేది యాడ్ చేద్దాము, తగినంత పసుపు, ఒక చిన్న స్పూన్ అనుకోండి. నేను దాన్ని తగ్గట్టు వేసేస్తున్నాను. మీరు కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే ఒక చిన్న స్పూన్ నిండా అయితే వేసుకోండి. ఇంకా కారం అయితే ఈ స్పూను, ఒక స్పూను, తర్వాత హాఫ్ అయితే వేస్తానండి. చూడండి హాఫ్. ఇది కొత్త కారం అండి, కొత్త మిరపకాయలు, కొంచెం కారం ఎక్కువ ఉంది, పిల్లలు తినలేకపోతున్నారు. ఆల్రెడీ మనం ఉప్పు అనేది వేసేసాము కాబట్టి ఉప్పు అనేది మళ్ళీ లాస్ట్లో అయినా చూసుకొని వేసుకోవచ్చండి. ఇవి వేసి ఇప్పుడు కలుపుకుందాము. కలుపుకొని ఈలోపు మనం చింతపండు నీళ్ళు తీసి పెట్టుకుంటాం కదా గుజ్జు, ఆ గుజ్జు అయితే ఇందులో వేసేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్. మనం టమోటా ఎర్రగడ్డ ఎలా వాడ్చుకుంటామో ఇదిగా అంతేనండి. కాకుంటే ఇందులో చింతపండు నీళ్ళు అయితే వేస్తున్నాము. మీరు చూడండి, చింతపండు నీళ్ళు అనేది పోస్తున్నాము.
కారం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోండి ఉప్పు కారము. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ కారం తినలేరు కాబట్టి నేను 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను. చింతపండు కానీ కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే టమోటా పులుపు ఉంటుంది కాబట్టి. చూడండి, నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కానీ చూడండి కనిపిస్తుందా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కానీ వేయలేదు. చూడండి కొంచెం వాటర్. ఇప్పుడు మనం సిమ్లో నుంచి కొంచెం మీడియంలో పెట్టుకుందామండి. ఈ పులుసు అనేది ఉడకాలి కదా, అందుకోసము మీడియంలో అయితే గ్యాస్ స్టవ్ మీడియంలో అయితే పెట్టేసానండి. ఇప్పుడైతే ఉడికిపోద్ది ఇది. ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం అయితే ఉడకాలండి. ఉడికిన తర్వాత ఎలా ఉన్నది చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మన కూర అయితే బాగా ఉడికిపోయింది. కొంచెం చూడండి పులుసు కానీ మనము ఇక్కడ దాకా పోసాము, నీళ్ళుగా ఇంకిపోయాయి కదా చింతపండు పులుసు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనం వడలు వేసుకోవాలి. ఇందాక మనం ఉప్పు కొంచెం తగ్గించేసాం కదా, నేను మళ్ళీ మధ్యలో వేసానండి సరిపోకపోయేసరికి. మీరు మధ్యలో ఒకసారి చూసుకొని మీకు తగ్గ ఉప్పు మీరైతే వేసుకోండి. ఇప్పుడైతే మన మసాలా వడలు అయితే రెడీ అండి. చూడండి, ఇవి మన మసాలా వడలు. ఉదయం నేను బ్రేక్ఫాస్ట్లో చేశాను, పిల్లలు తింటారని. అవి తినంగా మిగిలిన వడల్ని నేనైతే ఇలా చేస్తున్నాను. చెప్పాను కదా చిన్న చిన్న వడలు చేసుకోండి అని, ఇలా చిన్న చిన్నవి చేసుకొని ఇప్పుడు మనము ఇందులో అయితే వేసేద్దాము. నాకు సిమ్లో పెట్టుకోండి వేసేటప్పుడు, ఎందుకంటే మళ్ళీ వడని మనము ఎక్కువ ఉడికిపోయిందనుకో, కలబెట్టామనుకోండి మొత్తం కూరలోనే కరిగిపోతుంది అన్నమాట. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని వేసేసుకొని తర్వాత గెంటితో కాకుండా ఇలా పట్టుకొని ఇలా అయితే ఒక్కసారి అనేయండి. అప్పుడు అన్ని వడలకి పులుసు అనేది పడుతుందన్నమాట. చూడండి, కొన్ని వడలకి ఇలా పులుసు అనేది పట్టకుండా ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే, ఇలా వేయడం వల్ల ఆ గ్రేవీ అనేది మొత్తము కూర లోపలికి వడ లోపలికి వెళ్ళిపోతుందండి. నేనైతే సిమ్లో పెట్టేశాను గ్యాస్. చూడండి, ఇప్పుడు వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ ఉంచితే చాలు, కుక్ అయిపోతుంది. వడ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనము ఆపేసిన తర్వాత కానీ ఆ వేడికి అనేది వడ లోపలికి మొత్తానికి అయితే వెళ్తుందండి గ్రేవీ. కాబట్టి మనము కొంచెం ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. చూడండి, నేను చెప్పాను కదా చిన్న చిన్న వడలు కదా వేసింది. ఇప్పుడు చూడండి అవి ఎంత పెద్దవి అయ్యాను. నూనె కానీ చూడండి, ఆయిల్ కానీ నేను తక్కువ వేసాను. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందోనో, బాగున్నాయి కదా. ఇది ఇప్పుడు ఈ పులుసు ఇంకా మధ్యలో ఉంది కదా, అదంతా వడ లోపలికి పీల్చుకుంటుందండి. ఈ టైంలో అయితే మనం కదిలించకూడదు.
ఇదండి ఈరోజు నేను చేసిన మసాలా వడల పులుసు. నాకు చాలా ఇష్టమైన కూర ఇదైతేను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.